అవును, అక్కడ జరిగింది, అమ్మాయికి తెలియక చేసింది, మేము అమ్మాయితో మాట్లాడాము, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెట్టాలనే ఉద్దేశం మాకు లేదు, తెలంగాణ అమ్మాయిలతో ఎవరి కాళ్ళు పట్టించాలనేది మా ఉద్దేశం కాదు, మా ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పాలి. కానీ బీఆర్ఎస్కున్న తెలివితేటలు మాకు లేవు, లేకపోతే ఎవరో ఒక అమ్మాయి అత్యుత్సాహంగా చేస్తే అది మా తప్పు అవుతుందా? ఇది యాక్సెప్టబులా అని అడుగుతున్నాం, దేనికి ప్రతీక అని అడుగుతున్నాం. ఇలాంటి వాటిని నిజంగా తెలంగాణ ప్రజలు హర్షిస్తారా అని అడుగుతున్నాం. నేను ఒకటే క్వశ్చన్, నేనే కాదు యావత్ తెలంగాణ సమాజం ఈరోజు అడుగుతుంది. అదే పని మన ఇంట్లో వాళ్ళు మన పార్టీ వాళ్ళు చేస్తే మీకు యాక్సెప్టబులా? అలానే ఏ నా కూతురికి తెలియక చేసింది, లేకపోతే మీ కూతుర్ని అక్కడ పెట్టి చేయించగలుగుతారా? ఇక్కడ ఎవరినో కించపరచాలి అని నేను క్వశ్చన్ అడగట్లేదు. ఎవరైనా ఆడపిల్ల ఆడపిల్లే. ఎదుటి వాళ్ళ కాళ్ళు కడగడానికో లేకపోతే ఎదుటి వాళ్ళ కాళ్ళు తుడవడానికో తెలంగాణ అమ్మాయిలు లేరు.